హాయ్ అండి, మైసూర్ పప్పు కోడిగుడ్డు మసాలా కూర వండుతున్నా. కోడిగుడ్లు ఒక మూడు తీసుకున్నా, టమాటాలు నాలుగు, పచ్చిమిర్చి నాలుగు, రెండు ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, చిన్న గ్లాసుడు మైసూర్ పప్పు. ఇది శుభ్రంగా కడుక్కొని నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర ఇవన్నీ కడిగి కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని కోడిగుడ్లు అందులో వేసుకొని ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలి. ఈ ఉప్పు వేయడం వలన కోడిగుడ్డు పొట్టు మంచిగా వస్తుంది. టమాటాలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి కట్ చేయడం అయిపోయింది. కోడిగుడ్లు కూడా ఉడికినాయి. దించేసి వేరే గిన్నె స్టవ్ మీద పెట్టుకుందాం. కూరకు సరిపోయేంత ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. అట్లనే సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి కలబెట్టాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలబెట్టుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకుందాం. కూడా ఆయిల్లో అటు ఇటు కలబెట్టుకోవాలి. ఇందులోనే మైసూర్ పప్పు వేసుకొని మొత్తం కలబెట్టుకోవాలి. ఈ కూర అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది.
ఈ పప్పు కొంచెం నూనెలో మగ్గడం కోసం మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఈ పప్పు అంతా కలబెట్టుకోవాలి, అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు టమాటాలు వేసుకొని అంతా కలబెట్టుకోవాలి. ఇందులో కారం, ఉప్పు వేసుకోవాలి. ఇదంతా కలుపుకొని పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాం కదా, ఇది కలబెట్టి మూత పెట్టుకోవాలి. ఉడకబెట్టిన కోడిగుడ్లు పొట్టు తీసి మధ్య మధ్యలో ఘాట్లు పెట్టాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఈ పప్పు అంతా ఉడుకుతుంది. ఈ కోడిగుడ్లు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కట్ చేసినాం కదా, అందులో సగం వేసుకోవాలి. ఇదంతా కలబెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఇందులో మసాలా పొడి వేసుకోవాలి. మిగిలిన కొత్తిమీర కూడా వేసుకొని కలబెట్టుకోవాలి.
మసాలా కొత్తిమీర వేసినాం కదా, కొద్దిసేపు మూత పెడదాం. మూత తీసి చూద్దాం. మైసూర్ పప్పు, కోడిగుడ్లు, మసాలా కూర ఉడికింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. బాయ్.